హలో అండి, welcome back to my channel Nishitha Mahender Reddy Vlogs. So అందరు ఎలా ఉన్నారు? నేను వచ్చేసి అయితే చాలా బాగున్నాను. సో మీతో పాటు ఒక మంచి ఇంట్రెస్టింగ్ లాంగ్ వీడియో అయితే షూట్ చేశాను. సో చాలా డేస్ అయిపోయింది కదా లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయక, చాలా డేస్ అవుతుంది కూడా. సో ఇంకా మీతో పాటు నేను కూడా టచ్లో ఉండాలని అయితే సో మంచి లాంగ్ వీడియో అయితే షూట్ చేశాను. సో మార్నింగ్ నుంచి లేచినప్పటి నుంచి ఒక 11 వరకు అయితే నా రొటీన్ అయితే మీతో పాటు షేర్ చేద్దామని అయితే లాంగ్ వీడియో షూట్ చేశాను. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడదామని అయితే ఫిక్స్ అయిపోయాను ఇంకా. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఇలా బయటికి వచ్చి అలా ఒక 5 to 10 minutes అలా బయట తిరిగితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. సో మార్నింగ్ ఆ పిచ్చుకల సౌండ్ కానీ, బర్డ్స్ సౌండ్ కానీ, ప్యారెట్స్ కానీ, మా ఇంటి కిచెన్ హోల్ ఉంటుంది కదా, దాంట్లో ఒక పిట్టలు అయితే ఇట్లా గూడు పెట్టాయి. సో ఆ సౌండ్స్ కానీ చాలా మంచిగా అనిపిస్తుంది విననీకి కూడా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వెదర్ కూడా బాగుంటుంది. సో మా పాపకైతే ఇక్కడ మార్నింగ్ మార్నింగే లేవగానే బ్రష్ చేపించి అయితే ఒక గ్లాస్ పాలు తాపించి టీవీకి ఇలా ఫోన్ కనెక్ట్ చేసి అయితే ఆల్ఫాబెట్స్ కానీ, రైమ్స్ కానీ, ఫ్రూట్ నేమ్స్ కానీ, వెజిటబుల్స్ నేమ్స్ కానీ ఏదో ఒకటి అయితే ఇలా అయితే టీవీలో పెట్టి నేర్పించడం అయితే అలవాటు చిన్నప్పటి నుంచి. ఒక 1-1.5 అవర్ అయితే ఇలా పెట్టుకొని నేర్చుకుంటా తనే. సో ఈరోజు వచ్చేసి అయితే ఫ్రూట్ నేమ్స్ ఇంకా యానిమల్ నేమ్స్, వెజిటబుల్స్ నేమ్స్ అయితే పెట్టాను. సో ఇలా అయితే కూర్చొని ఇంట్రెస్టింగ్గా టీవీ చూసుకుంటే మాత్రం వింటుంది, అవన్నీ బాగా నేర్చుకుంటుంది. సో ఇంట్లో మనతో పాటు ఒక 3 years ఉంటారు కదా మన పిల్లలు, సో వాళ్ళకి ఇలా ఇంట్లోనే నేర్పించడం అయితే చాలా మంచిది. సో నేను మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ చేయించి పాలు తాపించి అయితే ఇలానే 1.5 అవర్ అయితే ఇట్లా రైమ్స్ అయితే పెడతాను, ఈజీగా నేర్చుకుంటుంది. సో ఇక్కడ నుండి నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోద్ది. చాలా హడావుడి హడావుడి అయిపోద్ది. మా వారైతే మా ఇంట్లో ఉండరు, మార్నింగే బావి దగ్గరికి వెళ్ళిపోతారు. మాకు పాలు ఇచ్చేసి అయితే బావి దగ్గరికి వెళ్ళి అక్కడ పొలం పనులు అది ఇది చూసుకొని అయితే 11 వరకు వచ్చేస్తారు. 11 వరకు నేను టిఫిన్స్ అవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేస్తాను. సో ఇక్కడైతే నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి అయితే టీ తెచ్చుకున్నాను. ఇంకా మధ్యలో ఈ వీడియో షూట్ చేశాను కానీ బ్రష్ చేసేది అదంతా డిలీట్ అయిపోయింది, ఎందుకో మరి తెలియదు. సో ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయ్యి అయితే నేనైతే టీ అయితే తెచ్చేసుకున్నాను. టీ తాగుకుంటే మా పాపకైతే కొంచెము అది ఇది నేర్పిస్తుంటే తనకి టీవీలో చూసినా కానీ కొన్ని కొన్ని పదాలు అర్థం కావు కదా, ఇట్లా స్ట్రాబెర్రీస్ కానీ, పైనాపిల్స్ కానీ, మస్క్ మెలన్ కానీ, వాటర్ మెలన్ కానీ, ఇలా పెద్ద పెద్ద వర్డ్స్ ఉంటాయి కదా, అవి అర్థం కాకపోతే ఇలా అయితే నేను టీవీలో చూసుకుంటూ చెప్తాను. సో ఇలా మా పాపకైతే 1 అవర్ అయితే నేను ఖచ్చితంగా కేటాయించాల్సిందే. ఎందుకంటే టీవీలో ఎంత పెట్టినా అక్కడ ఎంత చెప్తున్నా కానీ మనం పేరెంట్స్గా మనం ఆడ పక్కన కూర్చొని వాళ్ళకి చెప్పే విధానం వేరే ఉంటుంది కదా. సో నేనైతే ఖచ్చితంగా తనకైతే ఒక 1-1.5 అవర్ అయితే ఆ రైమ్స్తో పాటు నేను కూడా అవి ఇట్లా పలికిపించుకుంటూ అవి అయితే నేర్పిస్తూ ఉంటాను. సో తనకి ఈజీగా అర్థమైపోద్ది. అది అయిపోయినాక నేనైతే ఇంకా ఒక బనానా అయితే ఇచ్చేసాను. పాలు దాపిచ్చేస్తే ఒక 1-1.5 hour 2 hours అవుతుంది మా పాపకి. సో ఇంకా ఒక ఫ్రూట్ ఖచ్చితంగా మార్నింగ్ పాలు తాగినాక 2 అవర్స్కి అయితే ఏదో ఒక ఫ్రూట్ అయితే ఇస్తాను. 8, 8:30 ఆ టైంలో అయితే ఒక ఫ్రూట్ అయితే ఖచ్చితంగా తింటుంది. మోస్ట్ మ్యాండేటరీగా అయితే ఎక్కువైతే బనానానే ప్రిఫర్ చేస్తాను. బనానా చాలా మంచిది పిల్లలకి. సో బనానా, యాపిల్స్ ఇంకా ఇలా అయితే చాలా కొంచెం తక్కువనే తింటుంది, బనానాస్ అయితే ఎక్కువ తింటుంది. సో బనానా అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. మస్ట్ అండ్ షుడ్గా అయితే ఏదో ఒక ఫ్రూట్ అయితే ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా పెడతాను. తను కూడా ఇష్టంగానే తింటుంది. సో ఇది తినాలనిపించలేదని ఒకవేళ చెప్తే మాత్రం జ్యూస్ అయితే వేసిస్తాను. ఒకవేళ తినగలిగితే మాత్రము ఫ్రూట్ ఇచ్చేస్తాను, లేకపోతే జ్యూస్ అయితే వేసిస్తాను. ఇక్కడైతే ఇంకా తనకి బనానా ఇచ్చేసి అయితే తను తినే లోపే నేను ఇక్కడ లోపలికైతే వచ్చాను, కిచెన్ లోపలికి. మా వారు వచ్చే లోపు తనకి టిఫిన్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాలి కదా అని. సో ఇక్కడ నైట్ రుబ్బి పెట్టుకున్న దోశ పిండి ఉంది. సో దోశలు అయితే వేద్దామని అయితే అనుకున్నాను. నేను ఏ దోశ పిండి అన్నా, ఇడ్లీ పిండి అన్నా, వడపిండి అన్నా మ్యాండేటరీ అయితే ఒక 2 డేస్ అయినా ఉంచుకుంటాను. ఇక్కడ మా వారు వచ్చారు. ఈ గ్యాప్లోనే మా వారు అయితే కరపాకు అంటే కరపాకు తీసుకుని వచ్చారు. బావి దగ్గర చాలా ఉంటుంది కానీ మర్చిపోయారంట. సో ఇది అంత బాగాలేదు. నేను మా వారిని కొంచెం కోపపడ్డాను, ఏంది ఇది కరపాకేనా ఇలా తెచ్చావు ఏంటంటే, సో నాకు ఇదే దొరికింది, ఇదే తీసుకుని వచ్చినా అని అంటుండు. అదైతే ఇంకా డస్ట్బిన్లో అయితే పడేసాను, అదంతా బాగాలేదు కరపాకు కూడా. సో ఇక్కడైతే చట్నీ కోసం అని పల్లీలు వేయించుకుంటున్నాను. సో ఇక్కడ పల్లీలు నా చట్నీకి అయితే ఇవి మాకు కొంచెం ఎక్కువనే అయితే, మాకు తెలిసిన మామ కూడా వస్తాడంట, అంటే మాకు కళ్ళు పోసే మామ కూడా. సో మేము ఎప్పుడు టిఫిన్ చేసుకున్నా కానీ కొంచెం మా మామకు కూడా పెడతాము. సో ఇక్కడైతే చట్నీ అయితే మిక్సీ పట్టేసి అయితే పోపు అయితే పెట్టేస్తున్నాను. సో మా ముగ్గురికి ఇంత చట్నీ అయితే సరిపోద్దని. సో ఇలా నాకు ఎప్పుడు దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, వడల్లోకైనా మాకు ఎక్కువ పల్లి చట్నీనే ప్రిఫర్ చేస్తాము. ఏ చట్నీ, కొబ్బరి చట్నీ అది ఇది నాకు అంత నచ్చదు, మా వారు కూడా ఎక్కువ తినలేరు. పల్లీ చట్నీ అయితేనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం, ఎక్కువ టేస్టీ కూడా అనిపిస్తుంది. సో ఇంకా అదే అలవాటు అయిపోయింది బాగా పల్లి చట్నీనే తినడం. ఈ మార్నింగ్ ఒక 2-3 అవర్స్ అయితే చాలా బిజీ బిజీగా గడిచిపోద్ది అసలు. సో ఈ గ్యాప్లోనే ఇంకా చట్నీ అయిపోగానే మా వారికి అయితే దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. తను దోశలు తినేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఎక్కువ టైం అయితే అంత ఇవ్వనీకైతే కుదరదు మా వారు మాకైతే. సో ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటారు. నేను వీడియో తీసే టైంకి దోశ చూడండి ఎలా వస్తుందో. సో వీడియో తీయనంత సేపేమో మంచిగా వస్తుంది, వీడియో ఫోన్ పట్టుకున్నంత సేపేమో సరిగ్గా రాదు. సో ఇక్కడైతే దోశలు అయితే ఇది కొత్త ప్యాన్ తీసుకున్నాను, సో అందుకే మంచిగా వస్తున్నాయి. అంతకుముందు దోశలు సరిగ్గా రాకపోయేటివి, చాలా కష్టం అనిపించేది. సో ఇక్కడైతే ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేస్తాను. ఎక్కువ నేను నెయ్యినే ప్రిఫర్ చేస్తాను దోశల్లోకైనా, వేటిలోకైనా, ఇడ్లీలోకైనా కానీ. సో ఆయిల్ మాత్రం చాలా తక్కువ. ఇంకా చపాతీస్లోకి అయితే మొత్తం అసలు ఆయిలే యూజ్ చేయను నేను. చాలామంది ఆయిల్ వేసి అయితే చేస్తారు కానీ నేను ఆయిల్ అసలు యూజ్ చేయను. సో ఇక్కడైతే ఇంకా దోశ అయితే నెయ్యి వేసి అయితే కాల్చుకుంటాను. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. నార్మల్గా అందరూ దోశలు బియ్యం కానీ ఇట్లా మినప్పప్పు కానీ వేసి పెడతారు కదా, నేను అట్లా అసలు ప్రిఫర్ చేయను. ఏదో ఒక మిల్లెట్స్ అయితే కలుపుతాను. సో ఈసారి వచ్చేసి అయితే బొబ్బర్లు కలిపాను, రాగులు కానీ ఇట్లా ఏదో ఒకటైతే కలుపుతాను, ఓట్స్ కానీ ఏదో ఒకటైతే కలిపి చేస్తాను. విటమిన్స్ పరంగా అన్నిటి పరంగా కూడా బాగుంటుంది కదా. నార్మల్ దోశ తింటే ఏముంటుంది అందులో, ఏమంత అనిపించదు కదా. సో ప్రతిసారి దోశకైనా ఇడ్లీకైనా ఏదో ఒకటైతే కలుపుతాను. సో ఈసారి అయితే బొబ్బర్లు అదైతే కలిపి అయితే దోశ అయితే వేసాను. సో ఇదైతే మా వారికి అయితే పెట్టించేస్తున్నాను ఇంకా. సో నాకు తినడానికైతే ఆల్మోస్ట్ ఒక 11 అయిపోద్ది. నేను అంతా మా వారికి పెట్టి మా హనీ పాపకి తినిపించి అంతా వేసేసరికి అయితే సో చాలా అసలు టైం అయితే సరిపోదు, ఇంకా టైం ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఫుడ్ విషయంలో అయితే నేనైతే చాలా స్లోగానే చేస్తాను, ఎందుకు అంత హడావుడి చేయాలనిపించదు నాకు. సో ఇక్కడైతే మా వారికి పెట్టించాను కదా, మా పాపకు కూడా పెట్టించేస్తాను, మా పాప కూడా తింటుంది. సో ఆల్రెడీ బనానా తినైతే 1 అవర్ అయిపోయింది. మార్నింగ్ పాలు తాగింది, పాలు తాగినాక ఒక 2 అవర్స్కి అయితే బనానా తిన్నది. బనానా తిన్న 1 అవర్కి అయితే దోశ అయితే పెట్టించేస్తాను, దోశ తినేస్తాను. మేము ఏ టిఫిన్ చేసుకున్నా ఆ టిఫిన్ ఐటమ్ అయితే ఖచ్చితంగా మ్యాండేటరీగా తినాల్సిందే మాతో పాటు. తనైతే ఎన్ని పాలు తాగినా ఫ్రూట్స్ తిన్నా కానీ మాతో పాటు అయితే కొంచెం ఏదో ఒకటి అయితే టిఫిన్ అయితే పెట్టిస్తాను. అసలు ఏం తినను తినను అదొద్దు నాకు ఇదొద్దు అని ఎప్పుడు మా పాప అసలు అనదు. ఏది పెట్టినా తింటుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. కొంచెం మా పాపకు అప్పుడప్పుడు దోశల్లో కొంచెం షుగరు బాదం పొడి అది ఇదైతే వేసి పెడతాను. సో మా పాపకైతే ఇక్కడైతే దోశ అయితే పెట్టిచ్చేసాను. మా వారు మా హనీ పాప తినే లోపే ఇక్కడ నేనైతే బయటకు వచ్చి అయితే బట్టలు అయితే ఆరేసేసాను. ఆల్మోస్ట్ ప్రతిసారి నేను మార్నింగే ఆరేస్తాను, ఇంకా ఈవినింగ్ వరకు ఎండిపోతాయి కదా, అప్పుడప్పుడు వెదర్ కూడా బాగుండదని. సో మార్నింగే బట్టలు అయితే మిషన్లో వేసి అయితే ఆరేసేస్తాను ఇంకా. సో ఇంకా నేను టిఫిన్ తినేద్దామని లోపలికి వచ్చేసాను. మా పాప ఇక్కడ సాప లోపల దాచుకుని అయితే ఆడుకుంటుంది. సో ఇంకా ఆల్మోస్ట్ నాకైతే టిఫిన్ తినేసరికి 10, 10:30 అయిపోద్ది టైం, అన్ని పనులు పూర్తి చేసుకుని తినేసరికి అయితే. సో ఇక్కడితో నేనైతే వీడియోని ఎంజాయ్ చేస్తున్నాను. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.